Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. మీకు కన్నడ అర్థమవుతుంది, లైవ్ యాక్షన్ చూడాలి అనుకునే వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇస్తానండి. ఆ లింక్ని క్లిక్ చేసి చూసారంటే కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క నాటి లైవ్ యాక్షన్ చూడగలరు. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉందండి. టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదండి, సో ఈ టైంలో కూడా యాక్షన్ జరుగుతూ ఉంది, టాప్ రేట్ పెరిగే అవకాశం ఉంది. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు అండి. అండ్ ఆ టాప్ రేట్ లైవ్ యాక్షన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో లింక్లో ఉంది. So okay friends, average prices ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందల ఎనభై రూపాయల వరకు యావరేజ్గా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో పడుతున్నటువంటి టమోటా ధరలు అండి. యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క లాటు కూడా ఈ ప్రైజెసే పడుతున్నాయన్నమాట. మంచి ప్రైజెస్ పడుతున్నాయని చెప్పొచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.